హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. అచలకీల సెకండ్ సీజన్ నందిని 31వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. అలాగే మరొక విషయం విన్నవించుకుంటున్నాను. ఈ పాట విన్నాక మీకు నాపై కోపం రావచ్చు, ఇలా ఎందుకు జరిగింది అని బాధ కలగవచ్చు. కానీ ముందే చెప్తున్నాను, కథ మొత్తం పూర్తి కాకుండా ఒక నిర్ణయానికి రావద్దు. కొంచెం సస్పెన్స్ క్రియేట్ చేసి పెడుతున్నాను కాబట్టి అక్కడ జరిగింది నిజమో కాదో తెలుసుకోవాలంటే పూర్తి కథ వినాల్సిందే. ఈరోజు మీరు నందినిని చూసి బాధపడవచ్చు, కానీ మరొక రోజు ఖచ్చితంగా నందినిని చూసి గర్విస్తారు. అలా నేను చేస్తాను. సో మీరు ఎక్కడ ఈ కథ చదివి విని బాధపడతారో నన్ను తిడతారో అని ముందుగానే మీకు చెప్తున్నాను. ఇక కథలోకి వెళ్దాం. అవునా, ఏం చేస్తావు నువ్వు? ఏం చేస్తావో నేను చూడాలి. నీ పొగరుబోతు మాటలతో నాలోని రాక్షసుణ్ణి నిద్రలేపుతున్నావు. ఈరోజు నువ్వో నేనో తేల్చుకుందాం. ఎన్నాళ్ళు ఒక చేతగాని వాడిలాగా ఉంటాను అంటూ తన అడుగులు ఆపడం లేదు అభినందన్. మళ్ళీ చెప్తున్నాను, అక్కడే ఆగితే నీకే మంచిది, లేదంటే అంది నందిని. హా, లేదంటే ఏం చేస్తావు అంటూ దగ్గరికి దగ్గరికి వస్తున్నాడు అభినందన్. ఇంకో అడుగులో నందినిని చేరుకుంటాడు అనగా అంతకుముందు వారు పాలు తాగి అక్కడే పెట్టేసిన గ్లాస్ నందిని చేతికి అందింది వెనక నుండి. అది తీసుకుని అభినందన్ తలపై కొట్టింది. అది స్టీల్ గ్లాస్ కావడంతో దాని అంచు అభినందన్ నుదురికి గీసుకుని రక్తం కారుతూ ఉంది. అబ్బా అంటూ అక్కడే ఉన్న టవల్ తీసుకుని దాని అడ్డంగా పెట్టుకుని నందిని వైపుకు చూశాడు చాలా క్రూరంగా అభినందన్. అతని చూపులు తనలో భయాన్ని కలిగిస్తుంటే బయటకి పారిపోవాలని డోర్ దగ్గరికి వెళ్ళింది నందిని. నందిని అడుగులను గమనించిన అభినందన్ తనకి ఆ అవకాశం ఇవ్వకుండా తనని చేరుకుని డోర్కి అడ్డంగా నిలిచాడు. నువ్వేంటో నాకు చూపించడం కాదు, ఈరోజు నేనేంటో నీకు చూపిస్తాను అంటూ నందిని దగ్గరికి వచ్చి నందిని రెండు చేతులను వెనక్కి మలచి వాటిని తన చీరతోనే ముడివేశాడు. నందినిని తీసుకువెళ్ళి బెడ్ పైకి తోసేసి తలుపు గడియ పెట్టేశాడు. ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకుని తన గాయాన్ని శుభ్రం చేసుకుని కాటన్తో కట్టు వేశాడు. బెడ్పై ఉన్న నందిని తన చేతులను విడిపించుకోవాలని విశ్వ ప్రయత్నం చేస్తూ ఉంది. కానీ అది తన వల్ల అవ్వడం లేదు. దగ్గరికి వచ్చి కూర్చున్నాడు అభినందన్. ఇన్నాళ్ళు అతనిలో చూడని క్రూరత్వం కనిపిస్తుంది ఇప్పుడు అతని కళ్ళల్లో. చెప్పా కదా, ఇన్నాళ్ళు నీకు తెలియని అభినందన్ని ఈరోజు చూస్తావు. ఇన్నాళ్ళు నటించాను కాబట్టి ఇంట్లో ఉండగలిగావు. కానీ మనల్ని మనం చూపించుకోవాల్సింది కేవలం పెళ్ళాం దగ్గరే అని నా స్నేహితుడు ఒకడు చెప్పాడులే. ఒక్కసారి నిన్ను నా దాన్ని చేసుకున్నాక నేనేంటో నీకు చూపిద్దామనుకున్నాను. అందుకే నాకు అలవాటు లేని పని అయినా నిన్ను మంచి చేసుకోవాలని చాలా ప్రయత్నించాను.
ఈరోజు నీకు ఒక నిజం చెప్పాలి. నీ అందాన్ని చూసి నువ్వు ఒక అప్సరసవని అనుకుని నిన్ను పెళ్లి చేసుకున్నా అనుకుంటున్నావా అన్నాడు అభినందన్. అర్థం కానట్లుగా చూసింది నందిని. నాకు డబ్బు పిచ్చి ఎక్కువలే. నేను పెళ్లి చేసుకుంటే వచ్చే కట్నం కంటే పదింతలు డబ్బులు ఎక్కువగా ఇచ్చి నిన్ను పెళ్లి చేసుకుని నీ జీవితం నాశనం చేయమని ఒక పెద్ద మనిషి నన్ను కోరాడు. అయినా నీకేం తక్కువ? మీ అమ్మకి ఆస్తి ఉంది, నీకు అందం ఉంది, బోనస్ వాడెవడో డబ్బులు ఇస్తున్నాడు. సరే అని వాడి దగ్గర డబ్బులు తీసుకుని నిన్ను పెళ్లి చేసుకున్నాను అన్నాడు అభినందన్. అసలు ఎవడాడు అంది నందిని. అదంతా ఏంటో అర్థం కాలేదు నందినికి. నువ్వు అడగగానే చెప్పేస్తా మరి, కానీ ఒక్క విషయం మాత్రం నిజం. నువ్వు ఒక బంగారు బాతువి. బంగారు గుడ్లు ముందుగానే వచ్చేశాయి. బాతుకి బాతు, గుడ్లకి గుడ్డు. పిచ్చివాణ్ణి కాదు కదా వదులుకోవడానికి అంటూ క్రూరంగా నవ్వుతూ తనలోని రాక్షసత్వాన్ని చూపిస్తున్నాడు అభినందన్. ఎవరు అయ్యుంటారు? ఇదంతా చేసింది ఎవరు అని ఆలోచనలో పడింది నందిని. తమకు శత్రువులు అంటూ ఉన్నది నరసింహం. కానీ అతడికి ఇంత డబ్బు లేదు. పోనీ నవీన్ అనుకుందామంటే అతడు ఇలాంటి చిల్లర పనులు చేయగలడే కానీ అంత డబ్బును ఇవ్వలేడుగా. ఇంకా ఎవరు అమ్మకు శత్రువులు అని ఆలోచించగా చక్రవర్తి మదిలోకి వచ్చాడు. విషపు పాలను తయారు చేస్తూ నాణ్యమైన పాలను అమ్ముతూ వ్యాపారాన్ని వృద్ధిలోకి తెచ్చుకున్న అమ్మను దెబ్బతీయడానికి వేల మంది తాగే పాలలోనే విషం కలపాలని ప్రయత్నించినవాడు. అమ్మపై కక్ష సాధించాలని అభినందన్కి డబ్బు ఇచ్చి ఉంటాడు. అతనికంటే ఇంకెక్కువ శత్రువులు అమ్మకు లేరు అని అనుకుని, ఎవడు వాడు? చక్రవర్తినా నీకు డబ్బులు ఇచ్చింది అంది నందిని చాలా కోపంగా. తెలివైన దానివి, బాగానే కనిపెట్టావు అన్నాడు అభినందన్. వాడిని పోలీసులకు పట్టించడానికి అమ్మకు నువ్వే సహాయం చేశావు కదా అంది నందిని. అది ప్రపంచానికి తెలిసిన అభినందన్. నాకు మాత్రమే తెలిసిన అభినందన్ లోపల వేరే ఉన్నాడు. వాడికి డబ్బు మాత్రమే ఇష్టం, డబ్బు కోసం ఏదైనా చేస్తాడు అన్నాడు అభినందన్. అసలు ఏం చేస్తున్నావు డబ్బు అంతా? నువ్వేమీ జల్సాలు చేయవు, ఇల్లు కూడా పాతగానే ఉంది. ఆ డబ్బుతో ఏం చేస్తున్నావు? అర్థం కానట్లుగా అడిగింది నందిని. వేరొక ప్రపంచాన్ని నిర్మించుకుంటున్నాను. ఎన్నాళ్ళు ఇలా ఉద్యోగం చేస్తూ ఊడిగం చేస్తూ బ్రతకాలి? అందుకే వీలైనంత త్వరగా డబ్బు సంపాదించుకుని అసలు ఈ దేశంలోనే ఉండకుండా వెళ్ళాలి. ఇప్పటి వరకు నేను అనుకున్న దాంట్లో చాలానే కూడబెట్టాను. అసలు ఆ డబ్బు సంపాదించడం కోసమే ఈ జాబ్ కూడా తెచ్చుకున్నాను. ఎవడు డబ్బు ఇస్తే వాడి పేపర్ మీద నా సంతకం ఉంటుంది. అబ్బో, బాగానే వస్తున్నాయి డబ్బులు కూడా.
ఇంకొంతకాలం అయితే నేను అనుకున్నది నెరవేరుతుంది. నిన్ను కూడా తీసుకువెళ్తా. మళ్ళీ ఇంకొక పెళ్లి చేసుకునే ఓపిక నాకు లేదు. ఎలాగో జీవితాంతం ఊడిగం చేయడానికి ఒకరి కావాలి కదా నాకు. ఇంత అందమైన బానిస ఇంకెక్కడ దొరుకుతుంది? అందుకే నేను నిన్ను వదిలిపెట్టను అన్నాడు అభినందన్. ఇంత కుట్ర పన్నారా? నా జీవితాన్ని నాశనం చేసే హక్కు నీకు ఎవరు ఇచ్చారు? నిన్ను వదిలిపెట్టను, నీ అంతం చూస్తాను అంటూ గింజుకుంటూ ఉంది నందిని. అది తర్వాత చేద్దువు కానీ ఒక ఆడపిల్ల తనంతట తానుగా వస్తే ఆ సుఖమే వేరట. దానికోసమే అలాంటి సుఖాన్ని నీ దగ్గర పొందాలని ఇదంతా చేశాను. కానీ అన్నీ వృధాయే కదా. ఇక తప్పదు, ఇప్పుడు నేనేంటో నీకు చూపించి నిన్ను నా సొంతం చేసుకోక తప్పదు అంటూ నందినిని చేరుకొని అతని కాళ్ళు వెనక్కి మలుపుకొని నందినిపై కూర్చున్నాడు. అతని బరువుకి చాలా బాధగా అనిపించింది నందినికి. అంతకంటే ఎక్కువ అతడు అలా తనపై కూర్చోవడం భరించలేని బాధని కలిగిస్తూ ఉంది. రెండు భుజాలు పట్టులేపి ఆమె భుజంపై తల వంచి తన చేతులకు కట్టిన చీరను విప్పుతూ ఉన్నాడు అభినందన్. నందిని ఎదభాగం అభినందన్కి తగులుతూ ఉండడంతో వెనక్కి జరగాలని ప్రయత్నించింది. వృధా ప్రయత్నాలు ఏవీ చేయకు అంటూ ఒక చేతితో నందిని నడుము చుట్టూ చుట్టి గట్టిగా హత్తుకుని ఆమె చీరను విప్పేశాడు. ఆ తర్వాత భుజంపై నుండి చీర తీస్తూ ఉండగా అభినందన్ని తోసేయాలని ప్రయత్నించింది నందిని. అదేది కుదరకపోవడంతో అతని గొంతు దగ్గర రెండు చేతులతో పట్టుకుని తన గోర్లు అతని శరీరంలోకి చొచ్చుకుపోయేలాగా గిచ్చింది. బాధతో అరుస్తూ పైకి లేచాడు అభినందన్. అతను బాధలో ఉండగానే తన కాళ్లతో అతని రెండు మోకాళ్లపై తన్నింది. అలాగే వెనక్కి పడి తల మంచం ఫ్రేమ్కి గుద్దుకుంది అభినందన్ది. అతడు బాధతో అరుస్తూ ఉంటే కిందికి దిగిన నందిని తన చీరను మొత్తం సర్దుకుంటూ పవిటను సరిచేసుకుంది. బయటకు వెళ్ళిపోవాలనుకున్న నందినికి తన సర్టిఫికెట్లు బీరువాలో ఉన్న విషయం గుర్తొచ్చింది. అవి ఇక్కడే వదిలి వెళ్తే అతడు ఇస్తాడు అన్న నమ్మకం లేదు. వాటిని ఏం చేస్తాడో కూడా తెలియదు. అభినందన్ ఎలాగో బాధతో విలవిలలాడిపోతున్నాడు. 5 నిమిషాల్లో వాటిని తీసుకోవచ్చు అనుకుని బీరువా దగ్గరికి వెళ్ళి బీరువా తీసి తన సర్టిఫికెట్ల కోసం వెతుకుతూ చీరలన్నీ బయటకు విసిరేస్తూ ఉంది నందిని. మరొక భాగాన్ని కూడా ఇక్కడే కలుపుతున్నాను, గమనించగలరు. 32వ భాగంలోకి వెళ్దామా?
చదువుపై ఉన్న ఇష్టం తన చుట్టూ ఉన్న ఆపదను గమనించలేదు. ఆ కొన్ని నిమిషాల సమయం తన జీవితంలో మర్చిపోలేని నరకయాతనను అందిస్తుందని ఊహించలేదు. మరుసటి రోజు ఉదయం 8 గంటలు అవుతూ ఉండగా వంటగదిలో పనిచేస్తున్న జగతి, ఈ పిల్లకు రోజు రోజుకి భయం లేకుండా పోతుంది. 8 గంటలు అయినా కూడా ఇంకా లేవలేదు. పెళ్ళైన కొత్తలో ఎవరూ లేవకముందే 6 గంటలకు లేచి ముగ్గు పెడుతుంటే ఎంత పద్ధతి కదా పిల్లో అనుకున్నాను. కానీ ఆ రోజు అంతలా నటించిందని ఊహించలేకపోయాను. అత్తమామలకు చేసి పెట్టాల్సింది పోయి అత్తతోనే పని చేపించుకుంటోంది అనుకుని వంట చేస్తూ ఉంది జగతి. ఊరికి వెళ్ళిన వాళ్ళు ఉదయం 6 గంటలకు తిరిగి వచ్చారు. డోర్ కొడుతూ ఉంటే అభినందనే వెళ్ళి తీశాడు. ఏరా నందిని లేవలేదా, నువ్వు వచ్చావు అని అడిగింది జగతి. ఇంకా లేవలేదమ్మా, రాత్రి చాలా ఎక్కువగా సేపు చదువుకున్నట్లుగా ఉంది అన్నాడు అభినందన్. అప్పుడే అభినందన్ తలకి ఉన్న గాయాన్ని గమనించింది జగతి. కొంచెం కంగారుతో ఏమైందిరా తలకి అని అడిగింది. పెద్ద దెబ్బ ఏం కాదులే అమ్మా, ఏదో చిన్నది మంచం తగిలింది గట్టిగా, అదే తగ్గిపోతుందిలే అన్నాడు అభినందన్. తిరిగి మళ్ళీ తన గదిలోకి వెళ్ళిన కొడుకు గుర్తొచ్చాడు. అత్తమామ ఊరికి వెళ్ళి ఇంటికి వస్తే కనీసం కాఫీ ఇచ్చే దిక్కు కూడా లేదు. అటుపక్క ఏమో ఆయన ఆకలి వేస్తుంది అంటున్నాడు. నాకైతే తప్పదు కదా అనుకుంటూనే పని చేసుకుంటూ ఉంది జగతి. అప్పుడే అక్కడికి వచ్చాడు అభినందన్. అమ్మ కాఫీ అంటూ అడిగాడు. ఏరా నీ పెళ్ళాం ఇంకా లేవలేదా, నువ్వొచ్చావు అడిగింది జగతి అభినందన్ని. లేదమ్మా ఇంకా లేవలేదు అన్నట్లు 2 కాఫీలు కలుపు అన్నాడు అభినందన్. ఏ 2 ఎందుకు, ఒకటి సరిపోదు అంది జగతి. నందినికి కూడా నాకు ఒకటి తనకు ఒకటి అన్నాడు అభినందన్. నువ్వు తీసుకెళ్తావా అంది జగతి. అందుకే కదా అడుగుతున్నాను అన్నాడు అభినందన్. సిగ్గులేదురా, పెళ్ళానికి కాఫీ తీసుకువెళ్తావా? ఇది ఎప్పటి నుండి మొదలు పెట్టావు? ఇప్పటికే ఆ పిల్ల నీ నెత్తిన కూర్చొని తైతక్కలాడుతోంది, ఇంకా ఇలాంటి గారాబాలు కూడా చెయ్యి అంటూ తిట్టింది జగతి. అదేం కాదమ్మా, నందినికి ఒంట్లో బాగోలేదు అన్నాడు అభినందన్. అవునా, ఏమైంది అడిగింది జగతి.
చాలా జ్వరంగా ఉంది చెప్పాడు అభినందన్. అయితే మాత్రం కిచెన్ దాకా నడిచే ఓపిక కూడా లేదా అంది జగతి. ఎందుకు లేదు, ఉంది. అందుకే వంట చేస్తానని బయలుదేరింది. ఒంట్లో బాగోలేనప్పుడు పనులు చేసి అడ్డం పడితే హాస్పిటల్లో చూపించే అంత ఓపిక నాకు లేదు అని తనని రానివ్వలేదు నేనే అన్నాడు అభినందన్. అయితే మాత్రం నువ్వే కాఫీ తీసుకువెళ్ళడం ఇవ్వడం ఇదంతా ఏంటి, నేను తీసుకెళ్తాలే అంది జగతి. లేదమ్మా, నువ్వు లోపలికి రావడం తనకి ఇష్టం లేదు. అత్తతో సేవలు చేయించుకోవడం ఇష్టం లేదట. అందుకే ఎలా ఉన్నా వచ్చి పనిచేస్తా అని అంది. ఇప్పుడు నువ్వు వెళ్ళావనుకో, నిన్ను ఇబ్బంది పెట్టడం ఎందుకని తను ఇక్కడికి వచ్చేసినా వచ్చేస్తుంది. అది నాకు ఇష్టం లేదు అన్నాడు అభినందన్. అబ్బో, పెళ్ళాంపై ప్రేమ బాగానే పెరిగిపోయింది అంది జగతి. 3 నెలలుగా నాకు చిన్న కష్టం కూడా కలగకుండా చూసుకుంది. నేను కనీసం 3 రోజులు చూసుకోలేనా? అందుకే నువ్వు కనీసం అక్కడికి అడుగు పెట్టడానికి కూడా వీలు లేదు. నేనే దగ్గరుండి నందినిని చూసుకుంటాను. నువ్వు సమయానికి వండి పెడితే చాలు అన్నాడు అభినందన్. అది మాత్రం నేనెందుకు, నువ్వే వండుకోలేకపోయావా అంది జగతి. ముందు నుండి నేర్పించి ఉంటే వండేవాడినేమో. ఇప్పటికిప్పుడు అంటే ఎక్కడ వస్తుంది? కోపం తెచ్చుకోకమ్మా, తను కూడా నీ కూతురు లాంటిదే అనుకో అన్నాడు అభినందన్. కోపం కాదురా, నేను కూడా అదే అంటున్నాను. నేను చూసుకుంటే ఏమవుతుంది అంది జగతి. లేదులే అమ్మా, తను ఏమీ అనలేదు. నేనే ఈ అవకాశాన్ని ఎవరికీ ఇవ్వాలని అనుకోవడం లేదు. నేనే చూసుకుంటాను నందినిని అన్నాడు అభినందన్. నీ ఇష్టం రా అంటూ కాఫీ చేసి 2 కప్పుల్లో కాఫీ ఇచ్చింది. అవి తీసుకొని గదిలోకి వెళ్ళి వెంటనే తలుపు వేసుకున్నాడు అభినందన్. గట్టిగా తలుపు వేసిన శబ్దానికి కళ్ళు తెరిచి ఏడ్చి ఏడ్చి ఉబ్బిపోయి బాగా మంట పుడుతూ ఉన్న కళ్ళు సహకరించకపోవడంతో వెంటనే మళ్ళీ కళ్ళు మూసుకుంది నందిని. అస్తవ్యస్తమైన బట్టలతో అభినందన్ క్రూరత్వానికి బలి అయ్యి బోర్లా పడి ఉంది నందిని. మళ్ళీ పడుకోవడంతో దగ్గరగా వెళ్ళి నందిని భుజాన్ని తడుతూ, నందులే, ఈ కాఫీ తాగితే ఒళ్ళు కొంచెం తేలిక అవుతుంది అన్నాడు అభినందన్. అభినందన్ మాట వస్తున్న వైపు నుండి తన తలని అటువైపుకు తిప్పుకొని మళ్ళీ పడుకుంది నందిని. కాఫీ కప్పులు రెండు పక్కకు పెట్టి బలవంతంగా జబ్బ పట్టుకుని లేపి కూర్చోబెట్టాడు. మహారాణిలా పడుకుని ఉంటే చిందరవందరగా ఉన్న ఈ గదిని నీ అమ్మ వచ్చి సదురుతుందా లే అంటూ గదిమాడు అభినందన్.
బలవంతంగా కళ్ళు తెరిచి చూసింది. రాత్రి అభినందన్ నుండి తప్పించుకునే పెనుగులాటలో వస్తువులన్నీ చెదిరి గది నిండా పడ్డాయి. తన సర్టిఫికెట్ల కోసం వెతుకుతుండగా బీరువాలో ఉన్న బట్టలు మొత్తం తనే కింద పడేసింది. ఆ క్షణమే సర్టిఫికెట్లు గుర్తు రాకపోయి ఉంటే ఎంత బాగుండేది. అతను ఎప్పుడో అవి దాచిపెట్టేశాడు. పిచ్చిగా ఆలోచించి తొడేలికి చిక్కిన కుందేలులా అయిపోయింది తన పరిస్థితి. కాఫీ కప్పు నందిని చేతిలో పెట్టాడు అభినందన్. ఇష్టం లేదన్నట్టుగా తీసుకోలేదు నందిని. పక్కకు తల తిప్పుకుంది. ఇప్పుడు నిన్ను తాగమని ఎవడూ బతిమిలాడడు. కానీ ఆ బట్టలు విడిచి ఒక కవర్లో వేసి స్నానం చేసి ఆ తర్వాత గది మొత్తం సర్దిపెట్టు. ఆలోపు ఆ బట్టలు తీసుకువెళ్ళి ఎక్కడైనా తగలబెట్టి వస్తాను అన్నాడు అభినందన్. అతని మాటలతో తన బట్టల వైపు చూసుకుంది నందిని. అవి ఎక్కడికక్కడ చిరిగిపోయి తన వంటిని సగభాగం వరకు బయట పెడుతున్నాయి. మంచం పైనుండి లేవాలని ప్రయత్నించింది నందిని. వళ్ళు మొత్తం నొప్పులు, నరకయాతన అనుభవిస్తూ ఉంది. ఇక ఏడవడానికి కన్నీళ్ళే లేవు అన్నట్లుగా నిస్తేజంగా ఉన్నాయి ఆ కళ్ళు. అయినా ఓపిక తెచ్చుకొని బలవంతంగా మంచం దిగి అడుగులో అడుగు వేసుకుంటూ పక్కనే ఉన్న మంచినీళ్ళ బాటిల్ తీసుకుని ఎంత దాహంతో ఉందో నీళ్లు అన్నీ తాగేసింది. కింద పడిపోయిన బట్టల నుండి ఒక జత బట్టలు తీసుకుని బాత్రూంలోకి వెళ్ళి బట్టలు విడిచి బయటకు విసిరేసింది. వాటిని చూసిన అభినందన్ దీనికి పొగరు ఏ రోజుకి తగ్గదు అనుకుని వాటిని తీసుకుని ఒక కవర్లో వేసుకున్నాడు. ఇది స్నానం చేసి వచ్చేలోపు వీటిని ఎక్కడైనా కాల్చి వచ్చేయాలి అనుకుని బయటకు వెళ్ళిపోయాడు అభినందన్. షవర్ ఆన్ చేసింది నందిని. చల్లటి నీళ్లు పుండులాంటి వంటిపై పడి మరింత నొప్పిని కలిగిస్తున్నాయి. ఆ నొప్పిని కూడా గమనించే స్థితిలో లేదు నందిని. తప్పదు, పంటి బిగువన నొప్పిని భరిస్తూ సబ్బుతో మొత్తం గాయాలన్నీ శుభ్రం చేసుకుంది. బయటకు వచ్చిన నందినికి అభినందన్ కనిపించలేదు. అక్కడ టేబుల్పై ఆయింట్మెంట్ కనిపించింది. విరక్తిగా ఒక నవ్వు నవ్వుకుని డోర్ మూసి అద్దం ముందు కూర్చుని గాయాలు ఒక్కొక్కటిపై ఆ మందు పూస్తూ ఉంది నందిని. కొనసాగుతుంది. ఇప్పుడు విన్న కథ మొత్తం నిజమో కాదో, అక్కడ అసలు ఏం జరిగిందో అనేది ఈ కథకి మెయిన్ పార్ట్ ఒక సస్పెన్స్. ఏం జరిగింది అంటూ అప్పుడే తెలుసుకోవాలని ప్రయత్నం చేయొద్దు. కథ ఫాలో అవుతుంటే మీకు తెలుస్తూ ఉంటుంది. ఇక ఒక నిర్ణయానికి అప్పుడే రావద్దు. కథ మొత్తం పూర్తయ్యాక కానీ మీరు మీ అభిప్రాయాన్ని నాపై నాకు మీ అభిప్రాయం ఆ రోజు మారుతుండొచ్చు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చదువుతుంటే నాకే బాధగా అనిపించింది, అందుకే చివర్లో తడబడ్డాయి మాటలు.